హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను డీమార్ట్కి వెళ్ళడం జరిగింది. డీమార్ట్ డీమార్ట్ అంటాం కానీ డీమార్ట్కి పోతే మాత్రం ఏం తీసుకోవాలనో ఏం చేయాలనో ఏం అర్థం కాదు. మనం రాసుకపోయింది ఒకటైతే అక్కడ చూసినాక ఇంకోటి తెస్తా అంటాం. అందుకే కావచ్చు డీమార్ట్ వాళ్ళు అన్ని ఐటెంలు ఇలా పెట్టేసి జనాలను పరిశాన్ చేస్తుంటారు. నేను 1000 2000 అయితే అని పోతే ఆడికి పోయినాక ఫ్రెండ్స్ ఇక అది చెప్పవశం కాదు. తక్కువ తక్కువ 6000 దాకా అయింది ఫ్రెండ్స్. అవి ఏం తీసుకోవాలనో ఏందో నాకు ఏం అర్థం కాలే. ఆడికి పోయినాక నేను రాసుకపోయింది ఒకటైతే ఆడ చూసింది ఒకటి అవుతుంది. మళ్ళీ అందులో పిల్లలను తీసుకపోతే ఇంకా బాగా అంటే ఇంకా బాగా ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్. పిల్లలను తీసుకుపోయిన అనుకో వాళ్ళు ఇది కొనాలి అది కొనాలి అంటారు. మనం అలా డబ్బాలు వేస్తున్నప్పుడు స్టాండ్లు వేస్తున్నప్పుడు మనకు అర్థం కాదు. తీసుకో చూసినప్పుడు రేటు 20 10 ఉంటుంది, కానీ ఆడికి పోయి బిల్ వేసినాక తెలుస్తుంది దాని కథ ఏందనేది. తక్కువ తక్కువ 5-6 వేల బిల్ అయింది ఫ్రెండ్స్. ఒక్క నెల కూడా అవుతుందో కాదో ఆ సామాను. ఇక చూడు, గంట 2 గంటలు తిరిగిన ఇంకా నేను ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నా, సెకండ్ ఫ్లోర్కి పోలే ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్లో ఎంకలాడేసరికి 2 గంటలు టైం పట్టింది. మీరు కూడా పోతే ఇట్లనే చూస్తారా ఏందో చూడుర్రి. డీమార్ట్ పోతే మాత్రం మీరు రాసుకున్నయే తీసుకోర్రి, లేదు అనుకో అందులో సామాన్లను చూస్తే మీరు తీసుకుంటూనే ఉన్నారనుకో తర్వాత బిల్లు కూడా వస్తూనే ఉంటుంది ఫుల్గా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మావాడు థమ్స్అప్ అన్నాడు, స్ప్రైట్ అన్నాడు, చాక్లెట్లాట, ఏమో ఏమో బాదములు, బాదం డబ్బాలు ఒక్కటి తీసుకుంటా అంటే వద్దు 20 కదా డాడీ 4 తీసుకో అన్నాడు. 4 తీసుకున్నా. 4 తీసుకున్నాక ఏమైంది, ఇంకా 2 తీసుకో అన్నాడు. 6 అయిపోయినాయి. ఇట్లనే చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి తీసుకుంటా అంటే మనకు అర్థం కాదు. ఇక పుట్నాలు అవి చూసినాక ఇవి కావాలి డాడీ అన్నాడు, బిస్కెట్ ప్యాకెట్లు అన్నాడు, ఇదేదో చాక్లెట్ అట కొత్తగా వచ్చింది ఎక్కడనో షాప్ కాడ బయట కొనుక్కున్నాడట, ఇది బాగుంటుంది డాడీ అని అన్నాడు. ఫస్ట్ ఒక్కటి అన్నాడు, తర్వాత ఇంట్లో మన 4 మెంబర్స్ ఉన్నాయి కదా 4 తీసుకో అని అన్నాడు. ఎంతరా అంటే 10 రూపీస్ అన్నాడు. 40 అయిపోయిందా, దాని మీద చూస్తే 25 ఉన్నది రేటు. నాకు 10 చెప్పిండు, రేటు చూస్తే 25 ఉన్నది. డైరీ మిల్క్ బిస్కెట్ అట. నేను ఒక్కటి తీసుకున్నా అంటే లేదు డాడీ ఒక్కటైతే ఎన్ని ఉంటాయి డాడీ, ఇలా 20 పీసెసే ఉంటాయి అన్నాడు. అది చూస్తే 375 ఉన్నది, 2 తీసుకున్నాడు. అది అయిపోయినాక ఇటుకు వచ్చినాక సాల్ట్ బిస్కెట్ అన్నాడు. సాల్ట్ వద్దని చెప్పేసి మ్యారీగోల్డ్ తీసుకున్నాడు. మ్యారీగోల్డ్ ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకు తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. వేరే బిస్కెట్ తిన్నారు కదా, ఇది షుగర్ ఉన్నది వాళ్ళు తిన్న. చూడు ఫ్రెండ్స్, ఇట్లా డీమార్ట్ పోతే మాత్రం మనం అనుకున్నది ఒకటి అయితే ఇది ఒకటి అవుతుంది. ఇవన్నీ చూడుర్రి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటే అవుతుంది ఉంటుంది.
ఇగో ఆ బిస్కెట్ అయిపోయినాక ఈ బిస్కెట్ అయింది ఫ్రెండ్స్. అటు ఇటు చేసి మాత్రం బ్యాగ్ మొత్తం నిండింది ఫ్రెండ్స్. నేను మొత్తం ఇప్పుడు ఈ 6000 రూపాయలకు ఏమేమి ఐటమ్స్ వచ్చినాయి చూడండి. ఒక 7 వచ్చేసి గోల్డ్రాపు ఆయిల్ ప్యాకెట్లు వచ్చినాయి. ఇందులో సంతూరు బాక్సులు 4 వచ్చినాయి. 10 రిన్ సబ్బులు వచ్చినాయి. ఒక రిన్ ప్యాకెట్ వచ్చింది. ఒక 3 కేజీస్ బాస్మతి రైస్ వచ్చింది. 1 కేజీస్ పల్లీలు, 2 కేజీస్ రవ్వ, ఇవి 2 కేజీస్ ఆటా, ఒకటి దీపం నూనె, ఒకటి వచ్చేసి మ్యాంగో, ఇది వచ్చేసి ఉప్మా రవ్వ 2 కేజీస్ వచ్చింది. ఇది వచ్చేసి పప్పు, అదొక 2 కేజీస్. ఇది వచ్చేసి జీలకర్ర, కందిపప్పు, ఇవి వచ్చేసి మినపప్పు. ఎందుకంటే ఇడ్లీ గిడ్లీ వేసుకుంటాం కనుక మినపప్పు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ధనియాలు. ఇవన్నీ ఫ్రెండ్స్ మనం తీసుకున్నవి 6000 పెడితే గివే ఐటమ్స్ వచ్చినాయి. ఇవి నెల వస్తాయో రావో తెలియదు. ఒకటి మ్యారీగోల్డ్ వచ్చింది, ఒకటి చాక్లెట్ ప్యాకెట్స్ ఒక 4 వచ్చేసినాయి. పప్పులు, ఉప్పులు ఇవన్నీ వచ్చేసినాయి. అన్నీ 2 2 కేజీసే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ నేను తెచ్చిన ఐటమ్స్. మీరు అదే 6000 పెడితే ఏమేమి ఐటమ్స్ తెస్తారో నాకు కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే వచ్చేసినాయి. ఆయిల్ ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్లు, ఎక్కువ పిల్లలు తినే ఐటమ్సే ఉన్నాయి ఫ్రెండ్స్. బాదం ప్యాకెట్ ఒకటి తెచ్చిన, ఒకటి మిక్స్డ్ బాదం, ఒకటి నార్మల్ బాదం. ఇవన్నీ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో గురించి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. Bye friends.